Delhi గడ్డపై కాషాయ జెండా రెపరెపలాడి బీజేపీ ప్రభుత్వం ఏర్పడటంతో రోహింగ్యాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గత కొన్నేళ్లుగా ఢిల్లీలో ఉన్న కొన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాల అండదండలు చూసుకొని రెచ్చిపోయిన అక్రమ వలసదారులు ఇప్పుడు వణికిపోతున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడటంతో అక్రమ వలసదారులను గుర్తించే పనిలో పడింది రేఖా సర్కార్. ఢిల్లీలో బీజేపీ సర్కార్ వచ్చి రాగానే అక్రమ వలసదారుల పనిపట్టేందుకు సిద్ధమైంది. సమయం దొరికినప్పుడల్లా అల్లర్లు సృష్టించేందుకు చూస్తున్న వారిని ఏరివేసేందుకు చర్యలు చేపట్టింది. ప్రస్తుతం ఢిల్లీలోని షాహీన్ బాగ్లో నివాసం ఉంటున్న అక్రమ వలసదారులను గుర్తించే పనిలో పడింది ఢిల్లీ ప్రభుత్వం. స్పెషల్ స్క్వాడ్, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్తో రంగంలోకి దిగిన అధికారులు ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఆరా తీస్తున్నారు. దీంతో దేశంలోకి అక్రమంగా వచ్చిన రోహింగ్యాలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. షాహీన్ బాగ్ ఇది ఢిల్లీలో ఓ ప్రాంతం. అయితే ఈ షాహీన్ బాగ్ అల్లర్లు, నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలకు పెట్టింది పేరు. కేంద్ర ప్రభుత్వం దేశహితం కోసం ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడ వెంటనే వ్యతిరేక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. షాహీన్ బాగ్ ముస్లింలు ఆధిపత్యం ఉన్న ప్రాంతం. ఇది యమునా నది తీరాన ఉండటంతో బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి అక్రమంగా వలస వచ్చి ఆశ్రయం పొంది రోహింగ్యాలు ఆక్రమించుకున్న ప్రాంతం. ఈ ప్రాంతంలో నివసిస్తున్న అక్రమ వలసదారులను గుర్తించేందుకు రేఖా గుప్తా సర్కార్ సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టింది. దీంతో ఢిల్లీ పోలీసులు రంగంలోకి దిగి స్పెషల్ డ్రైవ్ను చేపట్టారు. షాహీన్ బాగ్ ప్రాంతానికి అక్రమంగా వలస వచ్చిన బంగ్లాదేశీయులను గుర్తించేందుకు విచారణ చేపట్టారు. ఈ సెర్చ్ ఆపరేషన్లో ఎవరైనా బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబడినట్లు గుర్తిస్తే వారిని సొంత దేశానికి తిప్పి పంపనుంది ప్రభుత్వం. ఇన్నాళ్లు ఢిల్లీలోని కొన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాల అండదండలతో దేశంలోకి అక్రమంగా చొరబడ్డ వలసదారులు యథేచ్ఛగా నివాసం ఉంటున్నారు. బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి అక్రమంగా వలస వచ్చిన వారు షాహీన్ బాగ్లో నివాసం ఉంటూ దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. 2014లో కేంద్రంలో మోదీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా వెంటనే అందుకు వ్యతిరేకంగా నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేపట్టడం వీళ్లు పనిగా పెట్టుకున్నారు. కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సిఏఏకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. అఖండ భారత్ నుంచి మత ప్రాతిపదికన బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ విడిపోయాయి. అయితే ఆ సమయంలో ఆయా దేశాల్లో ఉన్న హిందువులు మైనార్టీలుగా మారిపోయారు. వీరు అక్కడి దేశాల్లో వివక్షకు గురవుతుండటంతో కేంద్రంలో మోదీ సర్కార్ రావడంతో అక్కడ వివక్షకు గురవుతున్న హిందువులను దేశంలోకి తీసుకువచ్చేందుకు సిఏఏను తీసుకువచ్చింది. పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టగానే కొందరు అల్లర్లు సృష్టించారు. ఈ బిల్లుపై షాహీన్ బాగ్లో ఉన్న అక్రమ వలసదారులతో ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. దీని వెనుక కాంగ్రెస్ పార్టీ హస్తం కూడా ఉందనేది జగమెరిగిన సత్యం. ఆయా దేశాల్లో వివక్షకు గురవుతున్న హిందువులను దేశంలోకి తీసుకురావద్దని, వారికి ఇక్కడ పౌరసత్వం కల్పించవద్దు అనేది వారి వాదన. అంతేకాదు, అక్కడున్న ముస్లింలకు ఇక్కడ పౌరసత్వం ఇవ్వాలంటారు. ఈ క్రమంలో సిఏఏ గురించి తప్పుడు వార్తలు సృష్టించి అల్లర్లకు తెరతీశారు. సిఏఏ అంటే చాలా కాలంగా భారతదేశంలో ఆశ్రయం పొందిన మూడు పొరుగు దేశాలు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో ఉండే మైనార్టీలకు భారత పౌరసత్వం కల్పించడం. ఈ చట్టంలో మతంతో సంబంధం లేకుండా ఏ భారతీయుడి పౌరసత్వాన్ని తొలగించే నిబంధన లేదు. ఈ చట్టం నుంచి భారతదేశంలోని ముస్లింల పౌరసత్వానికి లేదా ఏ మతం వర్గానికి చెందిన వ్యక్తులకు ఎటువంటి ముప్పు లేదు. కానీ వీళ్ళు మాత్రం సిఐఏతో ఇక్కడున్న ముస్లింల పౌరసత్వం రద్దు చేస్తారని వారిలో అభద్రతాభావం సృష్టించి అల్లర్లకు ప్లాన్ చేశారు. షాహీన్ బాగ్ అల్లర్ల సమయంలో ముస్లింలను బీజేపీ అణచివేస్తుందని షర్జీల్ ఇమాం ఆరోపణలు చేయటమే కాకుండా దేశ వ్యతిరేక వ్యాఖ్యలు కూడా వినిపించాయి. పశ్చిమ బెంగాల్లోని సిలిగురిలోని చికెన్ నెక్ కారిడార్ దిగ్బంధించాలని పిలుపునిచ్చారు. ఈ ప్రాంతాన్ని దిగ్బంధిస్తే భారత్లోని ఈశాన్య రాష్ట్రాలకు సంబంధాలు తెగిపోతాయి. ఈ చికెన్ నెక్ ప్రాంతం భారత్ వ్యూహాత్మకమైంది. అందుకే ఈ ప్రాంతాన్ని దిగ్బంధించాలని పిలుపునిచ్చారు షర్జీల్ ఇమాం. అలా చేస్తే భారత్ లొంగిపోతుందనేది అతని అభిప్రాయం. ఇలాంటి దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టే ప్రయత్నంతో అల్లర్లకు ఆజ్యం పోయాలని చూశాడు. అదే సమయంలో నాడు మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ట్రంప్ భారత పర్యటనలో ఉన్నారు. ఆ సమయంలో అల్లర్లు సృష్టిస్తే ప్రపంచవ్యాప్తంగా పాకుతుందని రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. ఇదంతా అక్కడున్న కొన్ని రాజకీయ పార్టీల అండదండలు చూసుకొని కూడా అక్రమ వలసదారులు రెచ్చిపోయారు. అంతేకాదు, మరో జాతి వ్యతిరేక శక్తి ఉమర్ ఖలీద్ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఈజిప్టు మాదిరిగా ప్రభుత్వ వ్యతిరేక పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఆ పోరాటం తహరీర్ తరహాలో అంటే ఇండియా తహరీర్ ఉద్యమం చేయాలన్నారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించాలనేది వారి ఉద్దేశం. ఓ ప్రభుత్వం దిగిపోవాలంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే తీర్పిస్తారు. అలా కాకుండా అల్లర్లు సృష్టించి శాంతి భద్రతల సమస్యలు తలెత్తేలా చేసి ఓ ప్రభుత్వాన్ని గద్దె దింపాలనుకోవడం దేశద్రోహం కిందకు వస్తుంది. అయినా ఇలాంటి జాతి వ్యతిరేక శక్తులను రెచ్చగొట్టే వ్యాఖ్యలకు కేంద్రంలో మోదీ సర్కార్ ఎక్కడా అదరలేదు, బెదరలేదు. తాను అనుకున్న పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళింది.
దేశ రాజధాని ప్రాంతంలో అక్రమ వలసదారులను తిరిగి వారి వారి దేశాలకు పంపేందుకు డిసెంబర్లో సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టింది కేంద్రం. గత డిసెంబర్లోనే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆ దిశగా చర్యలు ప్రారంభించారు. ఆయన ఆ దేశాలతో గత డిసెంబర్ 10 నుంచి ఈ స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. అయితే అంతకు ముందే ఈ విషయంపై రాష్ట్రంలో ఉండే ముస్లిం మత పెద్దలను కూడా ఒప్పించారు. హజ్రత్ నిజాముద్దీన్ దర్గా ప్రతినిధులతో సమావేశమై వారిని ఒప్పించారు. దీంతో ముస్లిం పెద్దలు కూడా బంగ్లాదేశీలను తిరిగి పంపించాలని, వారు ఇక్కడ చేస్తున్న ఆకృత్యాలను తాము కూడా సహించబోమని స్పష్టం చేశారు. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వలస వచ్చిన వారిని తిప్పి పంపే క్రమంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అందుకు కట్టుబడి ఉంటామని ప్రకటించారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. అంతేకాదు, కేంద్రంలో కూడా ఆ పార్టీనే అధికారంలో ఉండటంతో డబుల్ ఇంజిన్ సర్కార్ సెర్చ్ ఆపరేషన్ను ముమ్మరం చేసింది. ఢిల్లీ సీఎం rekha gupta ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు ప్రతి ఇంటిని జల్లెడ పడుతున్నారు. ఇంటింటికి వెళ్లి క్షుణ్ణంగా వివరాలు ఆరా తీస్తున్నారు. అన్ని పత్రాలను పరిశీలిస్తున్నారు. ఈ సమయంలో అక్రమ వలసదారులు పారిపోకుండా, అధికారుల కంటపడకుండా దాక్కునేందుకు ప్రయత్నించకుండా డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేశారు. కట్టుదిట్టమైన భద్రతతో అక్రమ వలసదారుల ఏరివేతను మొదలుపెట్టారు. మొత్తానికి ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చి రాగానే అక్రమ వలసదారులతో దేశ రాజధానికి పట్టిన మకిలీని కడిగి పారేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.